Kakinada Red Convent Students Charitable Trust ఆధ్వర్యంలో పదిహేను మంది పేద వృద్ధులకు ఒక నెల రోజులు సరిపడా పద్దెనిమిది వందల రూపాయల విలువైన రేషన్ కిట్లు అందించడం జరిగిందని Red Convent founder president doctor Badam Balakrishna పేర్కొన్నారు. కాకినాడ దేవాలయం వీధిలోని Red Convent Students Charitable Trust ఆధ్వర్యంలో పేదలకు రేషన్ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అమెరికాలో ఉంటున్న రెడ్ కాన్వెంట్ పూర్వ విద్యార్థి దొమ్మేటి శివరాం ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు. సంస్థ అధ్యక్షుడు చీమకుర్తి పాపారావు, సెక్రటరీ జగన్నాథం, ట్రెజరర్ కళ్యాణి, సభ్యులు ప్రసాద్, రామ్ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేవాలయం వీధిలోని Red Convent Students nineteen seventy eight Charitable Trust ఆవరణలో పదిహేను మంది పేదవారికి వాళ్ళ జీవనాధారం సాగించలేక మరి చిన్న చిన్న సామాన్లు అమ్ముకుంటూ, అలాగే కొద్దిగా మరి పాత ఇనుప సామాన్లు అలాంటివి పోగు చేసి అమ్ముకుంటూ, ఇలాంటి చిన్న చిన్న కంపల్లో చేపలు కానీ ఇలాంటి లేకపోతే ఆకుకూరలు కానీ తెచ్చి అమ్ముకునే వాళ్ళని సెలెక్ట్ చేసి నెల రోజులకి సరిపడా పచారీ సామాను, అలాగే మరి వాళ్ళకి చెప్పులు, గొడుగు కూడా ఈ ట్రస్ట్ తరఫున ఇవ్వడం జరిగింది. మా ట్రస్ట్ చైర్మన్ పచ్చి కమల్ బాబు గారి ఆదేశాల మేరకు, అలాగే మరి అలాగే ప్రెసిడెంట్ అయిన శంకుత్ పాపారావు గారు, సెక్రటరీ జగన్నాథరావు గారు, ట్రెజరర్ కళ్యాణి గారు, వీరందరూ కూడా వీరందరినీ సెలెక్ట్ చేసి ఇది ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని అమెరికాలో నివసిస్తున్న మా యొక్క స్నేహితుడు రెడ్ కాన్వెంట్ పూర్వ విద్యార్థి దొమ్మేటి శివరాం గారు స్పాన్సర్ చేశారు. పాతిక వేల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ప్రాజెక్టు చిన్నదా పెద్ద పక్కన పెడితే ఓ పదిహేను ఫ్యామిలీస్ ఒక నెల రోజులు మరి ఖచ్చితంగా కొద్ది పౌష్టికాహారం తింటాయని చెప్పి, ఈ వేసవకాలంలో బయటికి వీళ్ళందరూ కూడా వెళ్ళలేక ఇళ్ళ దగ్గర ఉండిపోతున్నారు. ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి మా వాళ్ళు సంకల్పించి చేయడం, ఇలాగే వైద్య సహాయం కానీ స్కాలర్షిప్ ఇవ్వడం కానీ రకరకాల సేవా కార్యక్రమాలు గత ఏడేళ్ళుగా చాలా చేసాం. ప్రజలందరినీ కోరేది ఏంటంటే, ఈ చిరు వ్యాపారులు కానీ, లేకపోతే ఇప్పుడు మేము చిరు వ్యాపారులకైతే ఇవ్వలేకపోయాం, ఇలాంటి పెద్దవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ముసలివాళ్ళు, అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇళ్ళ దగ్గర ఉంటున్నారు, వ్యాపారాలు చేసుకోలేక, కదలలేక, డైలీ లేబర్ అవ్వచ్చు, ఎండ వేడివి తట్టుకోలేక. అలాంటి వాళ్ళకి వీలైతే మీ మీ చుట్టుపక్కల ఉంటే ఐడెంటిఫై చేసి ఎంతో కొంత ఓ రెండు వందల రూపాయల వస్తువులు, మూడు వందల రూపాయల వస్తువులు, మేమైతే పదహారు వందల రూపాయల వస్తువులు వచ్చి ఇవ్వడం జరిగింది ప్రతి వాళ్ళకి. మీరందరూ కూడా అలా చిన్న చిన్న సాయాలు చేస్తూ వాళ్ళ అవసరాలు తీర్చాలని, ఈ మే జూన్ పదిహేను దాకా ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అప్పటిదాకా గట్టెక్కితే ఖచ్చితంగా వాళ్ళు మరి ఎక్కువ కాలం జీవిస్తారని తెలియజేస్తూ, దీనికి సహకరించిన దొమ్మెటి శివరాం గారికి ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.